నే నేను పాపం ఎక్కడ నేను పెట్టలేదు ఆవిడకి తెలుసు ఆవిడే పెట్టింది ఆవిడే స్టేషన్కి వెళ్ళింది ఎవరిని ఆవిడ ఒప్పుకుంది కానీ ఆ రైటింగ్ అదే రైటింగ్ నీదో కాదో అది పక్కన పెడదాం కేసు పెట్టావు నువ్వు నువ్వే పెట్టావు నీ సంతకం నువ్వు పెట్టావు నువ్వు వెళ్ళి కూర్చున్నావు ఒక్క సంవత్సరం పాటు ఒక అబ్బాయిని ఇంత తీవ్రంగా ఇంత మానసిక క్షోభ ఎంత కాదు కదా ఎంత ఆర్థిక ఆర్థికంగా ఎంత నష్టపోయింటాడు ఆ అబ్బాయి దీనికి తోడు మనకు తెలిసిందే పోలీసులు కొంతమంది డబ్బులు కేసు తీయాలంటే అండ్ దారుణం ఏంటంటే కనీసం చార్జ్ షీట్ కూడా కాలేదు ఆ కేసు కానీ ఏమవుతుంది మీడియాలో జరిగే రేపు జరుగుతుంది కదా అబ్బాయికి ఇదే నేను చెప్పేది జస్ట్ ఉన్నాయి కదా వెళ్ళి ఎఫ్ఐఆర్ పెడితే పెట్టేయండి పోలీసులు ఎఫ్ఐఆర్ పెట్టేస్తారు అమ్మాయి అడగగానే పెట్టేడు నాలుగు ఫోటోలు కొట్టుకున్న ఫోటోలు అవి దాన్ని పెట్టి రేపు మటర్ని పెట్టేస్తారు ఎంత నీచం అండి ఎంత క్రూరం అండి ఒక అబ్బాయికి ఇంత దారుణంగా అన్యాయం చేయొచ్చు అని చెప్పి ఇప్పుడు ప్రూవ్ అనమాట లాయర్ అంటే అనిల్ సుంకర్ దిలీప్ సుంకర గారు పాటు వచ్చి మేము తప్పు చేసాం అని ఒప్పుకున్నట్టే కదా సరే తప్పు చేయించారా వాళ్ళు చేయించారా కదా మీరు ఏదైనా సరే మీ వల్ల జరిగిన దానికి ఒక అబ్బాయి ఒకటిన్నర సంవత్సరం జీవితం మీరు ఇవ్వగలరా ఆ అబ్బాయి కుటుంబం పడుతున్న మానసిక క్షోభం మీరు తీర్చగలరా ఈ వాడు వచ్చి మీరు కేసు వెనక తీసుకొచ్చుకోవచ్చు ఈ ఒకటిన్నర సంవత్సరం ఎవడు ఎవడు తెచ్చిస్తాడు వాడు కనుక పరువు నష్టం దావాస్తే యాభై కోట్లు వంద కోట్లు అయ్యాలి ఎందుకంటే ఐఐటి అబ్బాయి వాడు ఎంత కెరీర్ ఉంటుంది ఏమై ఉంటుంది ఎంత నష్టపోయాడు అబ్బాయి ఇప్పుడు ఈ అమ్మాయి ఏదైతే ఇప్పుడు చెప్తుందో అది మేము తప్పుడు కేసు పెట్టామని ఏదంటుందో దానికి చట్టబద్ధత ఉంటుందా ఈ రోజు మళ్ళీ ఆ అబ్బాయి మస్తాన్ సాయిన అబ్బాయి వచ్చి నా మీద ఈ రోజు అట్లా తప్పుడు కేసులు పెట్టింది చాలా మనసు అని చెప్పే అవకాశం ఉంటుంది లాయర్ సాక్షిగా ఒక యాక్టివిస్ట్ సాక్షిగా ఆ టీవీ ఛానల్ మోడరేటర్ సాక్షి అంత ముందు ముందు చెప్పారు క్లియర్ కట్ గా దట్ ఇట్ సెల్ఫ్ ఇస్ ఎ ప్రూఫ్ అబ్బాయికి బయటపడిపోయినట్టు అబ్బాయి కానీ బయట పడిపోయిన సమయం కాదు సార్ ఒకటిన్నర సంవత్సరం పాటు వాడి జీవితం సంతనాగిపోయింది ఎవడు తెచ్చిస్తారు ఆడ జీవితం ఇదే నా పోరాటం ఇలా ఎంతమంది అబ్బాయిలు జీవితాలు సంకనాగిస్తున్నారు తెలుసా ఈ సెక్షన్లు పెట్టుకొని ఎంతమంది అబ్బాయిలు జస్ట్ ఏదో చిన్న కూడా నాకు చాక్లెట్ తెచ్చివలేదు నాకు బిస్కెట్ తెచ్చివ్వలేదు లేకపోతే నాతో తన్నులు తెలియదు నాతో తిట్లు తెలియదు లేకపోతే నేను తిట్టినప్పుడు తిరగబడ్డావు ఇలా చిన్న చిన్న రీజన్స్ కూడా పెద్ద పెద్ద కేసులు పెట్టి వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోవడం కోసం మగవాళ్ళని పాయింట్ ఫైవ్ గని చేస్తున్నారు సార్ ఇది ఇవాళ మనం తిరగబడకపోతే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సెక్షన్లు పడుతూనే ఉంటాయి క్లియర్ కట్ గా ఈ వాళ్ళు మీద పెట్టింది రేపు రాసాడు కేసు కూడా ఇంకోసారి తప్పుడు అండి నా చేత వాడు పెట్టించాడు అనొచ్చు కదా అదే నువ్వు యువర్ అన్ అడల్ట్ నువ్వు రాసింది ఏంటో చదువుకోలేవా నీకు చదువచ్చు కదా నువ్వు ఏ పెడుతున్నావో తెలీదా ఒక మనిషి జీవితాన్ని నాశనం చేసింది కదా ఇది సో ఇది విజయం అట్లీస్ట్ వాళ్ళు సభాముఖంగా ఒప్పుకున్నారు అండ్ ఇది తప్పుడు కేసు అని ఆ అమ్మాయి చెప్పిన మాట దిస్ ఇస్ అ ల్యాండ్ మార్క్ విక్టరీ అస్ ఒక మేల్ యాక్టివిస్ట్ గా ఒక మ్యానిస్ట్ గా నేను దీన్ని సాధించిన విజయంగా భావిస్తాను ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక నుంచి పోలీసు వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి అమ్మాయిలు వచ్చి ఫాల్స్ కేసెస్ పెడుతుంటే పూర్వపరాలు పరిశీలించకుండా ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టేస్తే తీసుకోకూడదు సో ఇప్పుడు రాస్తారు కేసులు కూడా అంత ఈజీగా ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారు సార్ ఇవన్నీ చూడకుండా చూస్తే జరగదు కదా ఇప్పుడు రాస్త ఏం జరుగుతుంది ఫస్ట్ మనం అందరం కూడా నేను వచ్చేదాకా అందరూ మీడియా ఏం రాసింది సార్ అయ్యో వాడు ఒక కామాంధుడు ఒక క్రూరుడు ఇవే కదా రాసింది పాపం నిజాలు ఇలా రివర్స్ లో ఉంది అంటే అందరికీ అది ఒక షాకింగ్ షాకింగ్ న్యూస్ ఎందుకంటే రాజధాని గురించి తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మామూలుగా ఆశ్చర్యపోవడం కాదు ఒక దిగ్భ్రాంతికి గురైన సందర్భం అది సో ఇలాంటి వాడి రాజధాని ఇలా ఎప్పుడు అనుకోలేదే మనతో ఇప్పుడు యొక్క మనకు పరిచయం అయిన దాంట్లో ఎప్పుడు ఈ యాంగిల్ మనకు కనిపించలేదే చాలా మంది చెప్పిన విషయాలు ఏంటంటే అసలు లావణ్ అనే పేరు కూడా మేము అసలు వినలేదు అది నోటు వెంట ఎప్పుడు కూడా చెప్పినట్టుగా కూడా అని కూడా అతనితో కలిసి పనిచేసిన వాళ్ళు నా ఇంటర్వ్యూలో చెప్పినటువంటి విషయం సో ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక షాకింగ్ విషయం సో ఇప్పుడు మీరు వచ్చారు బయటకు వచ్చి చెప్తా ఉన్నారు కాబట్టి ఒకటి ఒకటి ఇట్లా బయటకు వస్తున్నాయి ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కటి ఏదైనా కొంచెం టైం తీసుకుంటే నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి అంటారు కదా కాస్త వెయిట్ చేస్తే సో అలా దీంట్లో కూడా మరి ఏం జరిగింది ఒక్క జీవితం కాదు సార్ ఎంతమంది అబ్బాయిల జీవితాలతో ఉందో చెక్ చేయండి పోలీసులు అదే అదే స్టైల్లో ఇప్పుడు రాస్తామని జీవితంతో కూడా ఆడుకుంటుంది కదా చూడాలి కదా మీరు ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్ పెట్టేస్తే ఇప్పుడు ఈ అబ్బాయికి వల్ల ఎంత లాస్ వచ్చిందో రాజ్ మీద పెట్టిన వల్ల వస్తుంది ఎవరు కూడిస్తారు ఇది నష్టం ఇదే నా పోరాటం అంతే రేపు మీకు జరిగిన వస్తాను సార్ మీకు జరిగిన వస్తాను ఎవరికి వచ్చిన నేను పోరాడతాను ఓకే ఇప్పుడు రాజ్ మీద ఏదైతే ఆమె పెట్టిందో ఇదంతా తప్పుడు కేసు అని మీరు భావిస్తున్నారా ఖచ్చితంగా భావిస్తున్నాను సార్ ఎందుకంటే షీ హాస్ దిస్ హ్యాబిట్ ఆఫ్ పుటింగ్ కేసెస్ ఒకటి కాదు రెండు కాదు ఓకే పెడుతూనే ఉంటది కేసులు పోయి ఓకే ఇదే అమ్మాయి ఇదే రాక్షసుని తీసుకెళ్లి షీ టీమ్స్ లో ఈ మస్తాన్ సాయి నాకు కావాలని చెప్పి పోరాటం చేసింది ఇక్కడ పెట్టింతే గుంటూరులో పెట్టిన తర్వాత అక్కడ సరే టెస్ట్ ఈ అమ్మాయి ఎమ్మెల్సీ టెస్ట్ కూడా పోల అంటే రేపు జరిగింది అన్నావు కదా టెస్ట్ రామంటే టెస్ట్ కూడా పోల ఓకే అక్కడ పోకుండా మళ్ళీ పెట్టేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ మళ్ళీ అన్నమాట ఇక్కడ షీ టీమ్ కలిసారు అని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చారని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు ఇప్పుడు కూడా తమాషా ఎంత చూడండి రాస్తారు పక్కన పెట్టుకొని ఇతను నా ఫ్రెండ్ కావాలని అంటే జస్ట్ ఇట్స్ లైక్ కేసులు పోలీసు మీడియా ఈ మూడు పేర్లు చెప్పి మనిషిని బెదిరించి ఎస్పెషల్లీ మగాళ్ళని బెదిరించి కేసులు పోలీసు మీడియా మహిళ ఓకే మహిళ నేను మహిళ అంటే ఇంకా అదే వేరే రకంగా ఉంటుందని ఆ బెదిరించి మగాళ్ళ జీవితాలతో ఆటలు ఆడుకునే ఇటువంటి వాళ్ళకి కొద్దిమంది అంటే మనం కూడా చేయకూడదు కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా తయారవుతున్నారు ఇలాంటి వాళ్ళు సార్ ఇలాంటి వాళ్ళు వన్ పర్సెంట్ కూడా ఉండరు సార్ భారతదేశంలో వన్ పర్సెంట్ అంటే ఎంత నూట యాభై కోట్లు వాళ్ళు చాలు దీనికి జెండర్ తో పని అటు మగాళ్ళను ఉండొచ్చు కేసులు తీసుకునేది చారిస్తే ఎవరు సార్ మీడియా వచ్చేది అది అది పాయింట్ అయితే అదే చేయలేడు ఆడవాళ్ళు చేయాలనుకుంటే ఇలా ఇలా అంతే అమ్మాయి అది కూడా చెప్పింది నేను ఉమెన్ అని చిటికేసి మరి చెప్పింది నా పవర్ ఏంటో చూపిస్తా ఓకే ఆ అమ్మాయి ఎంత ఉంది ఆమె తరపు లాయర్ ఏదో ఒక వీడియో తీసుకొచ్చి బయట పెట్టారు దాంట్లో రాజ్ తరుణ్ మాట్లాడిన మాటల్ని అతను ఎంత దారుణమైనటువంటి మాట మాట్లాడే దట్ ఈస్ వాళ్ళు ఒక డ్రామా ఏదో ప్లే చేసుకుంటున్నారు అది బూతుల డ్రామా కావచ్చు వాళ్ళు బూతుల పాటలు పాడుకుంటారు బూతుల డ్రామాలు కావచ్చు మీరు దాంట్లో క్లియర్ గా గమనిస్తే ఆ అమ్మాయి ఆన్ ద స్పాట్ హీ హీ ఏమవుతుంది అంటే మహానటి కావాలని ఆవిడ కోరిక అనుకుంటా బేసికల్లీ అలా ఆవిడ నటు ఏమవుతది ఏమవుతుంది కాసేపు ఏడొస్తుంది కాసేపు నవ్వుతుంది

ప్రపంచానికి వినిపిస్తున్నానని లేదంటే ఆయన తిడతాడు ఈవిడే తిడుతుంది అని చెప్పి ఆయన తిడతాడు ఈవిడే తిడతాడు బూతులు మాట్లాడడంలో నేను ఇప్పుడు కొన్ని చెప్తాను ఎమ్ జీవిపి ఇలాంటివన్నీ మాట్లాడుకుంటాడు ఎల్ ఇట్లాంటివి మాట్లాడడం సరే కొంతవరకు కొంతమంది చేస్తుంటారు కానీ లిట్రల్ గా నువ్వు మీ అమ్మతో పడుకున్నావా ఐఎమ్ షూర్ యు మస్ట్ హ్యావ్ స్లీప్ విత్ యు మదర్ అంది అది మనిషా మనిషా పశువు అది చెప్పు తీసి కొట్టద్దాడు వాళ్ళని సమాజంలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తారా మీరు అడగరా ఎవరు రేటింగ్లు వస్తాయా లేకపోతే ఇంకోటో కాంట్రవర్సీయో రాస్తారని ఏదో రోజు ఇది చేస్తాడని చెప్పి వినండి సార్ నేను మీకు వినిపిస్తా ఓకే చెప్పు కొట్టాలి ఇట్లాంటి మాటలు మాట్లాడాలి ఎవరైనా సరే అమ్మ అమ్మాయి కదా సార్ నా అమ్మాయి మీ అమ్మాయినా రాస్తారని వాళ్ళ అమ్మాయి సి ఏదో కోపంలో ఎల్కే అన్నాను అన్నం కూడా కాదు లిటరల్లీ ఐఎమ్ షూర్ యు మస్ట్ హ్యావ్ స్లెప్ట్ విత్ యూర్ మదర్ అంతేకాదు ఆవిడతో ఎంతమంది సంసారం చేస్తే పుట్టెవరా నీచమైన నీచమైన మాట సార్ అది ఇది మనం మాట్లాడటం కూడా అంటే అసలు మాట్లాడుతారు చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఇది దిలీప్ శంకర్ గారికి ఇది నార్మల్ కావచ్చు ఆయన ఆయనకి నార్మల్ కావచ్చు ఆవిడికి నార్మల్ కావచ్చు కానీ సమాజానికి నార్మల్ కాదు సార్ ఈ రెండు మాటలు ఖచ్చితంగా నార్మల్ కాదు ఈ మాటలు ఎక్కడుంది దాంట్లో మీకు వినిపిస్తాను ఇప్పుడు అది బయటకొచ్చిన బయటకు వచ్చినట్లేదు కదా దీప్లే వల్ల మీకు తెలియట్లా ఓకే తెలియట్లేదు ఆ బీప్ ఏదైతే ఉందో ఆడియో ఆడియో పంపిస్తాను మీరు వినిపించండి ఓకే సో ఏదైతే బయటకు వచ్చిందో ఏ వారం వారం రోజుల క్రితం బీమి తీసుకొచ్చాము ఆడియో బయటకి ఓకే సో ఒరిజినల్ ఆడియో ఏదైతే ఉందో అది ఓకే సో ఏదే అదే అలా అంటే మాత్రం చాలా దారుణమైనటువంటి విషయమే సరే చూద్దాం ఇది ఎలాంటి టర్న్ తీసుకుంటుంది ఏంటి అనేది ఇప్పుడు మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఇది కూడా అందరూ చూడాలి చూడాల్సిన విషయం ఇందులో నిజాలు తెలుసుకొని నిజం వైపు న్యాయం వైపు నిలబడాల్సినటువంటి సందర్భం ఇది Thank you so much, Andy. Thank you. Thank you, sir. Thank you.